Paneer ముక్కలు అనుకుంటున్నారా? కాదండి, ఎగ్తో చేసిన ఎగ్ paneer ముక్కలు. ఎగ్తో paneer చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. Eggs, oil, salt, red chilli powder, అంతేనండి. ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ సింపుల్గా ఎగ్ paneer ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక బౌల్లో మూడు ఎగ్స్ తీసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా బీట్ చేయాలి. ఆయిల్ ఒక స్పూను వేసుకొని, ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని, కారం గడ్డలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఆయిల్ రాసి, మనం బీట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇందులో ఈ గిన్నె లోపల పెట్టడానికి సరిపోయే అంత పెద్ద గిన్నె తీసుకొని, అందులో కొద్దిగా నీళ్లు పోసుకొని, మన మిశ్రమం ఉన్న గిన్నె లోపల పెట్టుకొని మూత పెట్టి మంట పెట్టుకోవడమే. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు అందులోంచి ఈ గిన్నె తీసి పక్కన పెట్టుకొని, చాకుతో చిన్న చిన్న క్యూబ్ సైజులో కట్ చేసుకొని అట్లకాడతో ఈ విధంగా తీసుకోవడమే. నూనెలో ఫ్రై చేసుకొని బిర్యానీలోకి, కూరలోకి వాడుకోవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చితే మరిన్ని రెసిపీల కోసం మా ఛానల్ Flavours of indiaని సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసి, లైక్ చేయండి. Please subscribe.